To our channel friends. ఈ రోజు మీకోసం మంచి నోటిఫికేషన్ అయితే ముందుకు వచ్చేసాను. అయితే ముందుగా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేసేయండి. రోజు ఒక కొత్త నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వీడియోస్ రూపంలో అయితే నేను నోటిఫికేషన్ రూపంలో అయితే వీడియో చేసి పంపుతాను. అయితే ఇక్కడ రోడ్డు రవాణా శాఖలో జూనియర్ ఇంజనీర్ జాబ్స్ అయితే మనకి పదమూడు వందల నలభై ఖాళీలు అయితే మనకి ఉంది. అయితే తెలుగులో రాత పరీక్ష ద్వారా అయితే జాబ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఎస్ఎస్సి జేఈ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. అయితే రోడ్డు రవాణా శాఖలో మొత్తం పదమూడు వందల నలభై నోటు ఉద్యోగాలకి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, S S C J E notification two zero twenty five how to apply online అని చెప్పేసి మనకి పదమూడు వందల నలభై జూనియర్ ఇంజనీర్ వేకెన్సీ అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. నిరుద్యోగులకు బాగా శుభ శుభవార్త అని చెప్పుకోవచ్చు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి ద్వారా అయితే జూనియర్ ఇంజనీర్ జేఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే జూన్ థర్టీ నుంచి పదమూడు వందల నలభై జూనియర్ ఇంజనీర్ పోస్టులకి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోని అని చెప్పేసి భారతదేశం ఉన్న బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ కేంద్ర ప్రజా పనుల విభాగం, సిపిడబ్ల్యూ కేంద్ర జల సంఘం అయితే C W C military engineer services, M S Farakka barrage project, Brahmaputra board, కేంద్ర జల మరియు విద్యుత్ పరిశోధన కేంద్రం, బా జాతీయ సాంకేతిక పరిశోధన సంస్థ ఎన్టీఆర్ఓ తదితర విభాగాలు అయితే జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాల కోసం అయితే కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల చేసి చేయడం జరిగింది. అయితే అర్హులైన అభ్యర్థులు అయితే మనకి జూలై ఇరవై ఒకటవ తేదీ లోపల ఆన్లైన్ అయితే అప్లై చేసుకోవాలి. అయితే ఇక్కడ అర్హత చూసుకోవచ్చు మనకి. అర్హత వచ్చేసి అర్హత ఏజ్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకోవచ్చు. స్టాఫ్ సెలక్షన్ ఎస్ఎస్సి ఖాళీలు ముఖ్యమైన ఎవరు అయితే చూసుకోవచ్చు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి ద్వారా అయితే వస్తుంది. అయితే పోస్ట్ పేరు అయితే జూనియర్ ఇంజనీరింగ్ పోస్టుల ద్వారా అయితే భర్తీ అయితే చేస్తారు. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఏజ్ వచ్చేసి eighteen years to thirteen years ఉంటుంది. మొత్తం పోస్టులు పదమూడు వందల నలభై. దరఖాస్తు వచ్చేసి మనకి అంటే అప్లికేషన్ ప్రారంభం జూన్ థర్టీ, అయితే చివరి వచ్చేసి ఇరవై ఒకటి జూలై వరకు అయితే ఉంది. అప్లికేషన్ అయితే ఆన్లైన్. ఇక్కడ వెబ్సైట్ చూసుకోవచ్చు, H T T P S dot S S C G O dot link ద్వారా అయితే ఆన్లైన్ అప్లై చేసుకోవాలి. అయితే పోస్టుల వరకు వెళ్తే పదమూడు వందల అరవై ఉద్యోగాలు ఉన్నాయి. అర్హత అయితే ఇక్కడ జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాల కోసం అయితే అర్హత సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్ విభాగంలో అయితే ఇంజనీరింగ్ లేదా డిగ్రీ, డిప్లొమా చేసిన అభ్యర్థులు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే వయసు అయితే ముప్పై సంవత్సరాల నుంచి దాటకూడదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అయితే ఇక్కడ నెలకి వేతనం చూసుకోవచ్చు, ముప్పై ఐదు వేలు జీతం అయితే ఉంటుంది స్టార్టింగ్ శాలరీ. అయితే అప్లికేషన్ ఫీజు అయితే మనకి వంద రూపాయలండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే, మహిళలకి కూడా అయితే అప్లికేషన్ ఫీజు లేదు. ఎంపిక విధానం అయితే రాత పరీక్ష డాక్యుమెంట్ ద్వారా అయితే వెరిఫికేషన్ చేసి పంప తీస్తారు. అయితే ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. ఓకే అండి, దీనికి సంబంధించి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, దాన్ని చూసి మీరు అప్లై అయితే చేసేసుకోండి.